హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Teju creative thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ vlog వచ్చేసరికి ఇటు అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో షూట్ చేసింది, అలాగే మమ్మీ వాళ్ళ ఇంట్లో షూట్ చేసింది కలిపి ఈ వీడియో అయితే షేర్ చేసేస్తున్నాను. సో ఆ రోజు అయితే సండే అండి, మదర్స్ డే. ఇంకా మార్నింగే లెగిసాను. లెగిసిన తర్వాత మేడ మీదకి వచ్చేటప్పటికి మబ్బులు చాటును దాగున్న సూర్యుని చూసారు కదా ఎలా ఉన్నారో. చిన్నగా వీడియో క్లిప్పింగ్ మీకు షేర్ చేద్దామని తీసుకున్నాను అనమాట. అండ్ ఇంకా మా హస్బెండ్ మార్నింగే ఇంకా బయటకు వెళ్ళి నాన్ వెజ్ అవన్నీ కూడా తీసుకొచ్చారు. ఫిష్ అలాగే ఇంకా మటన్ తీసుకొచ్చారు. వస్తూ వస్తూ పచ్చి జీడిపప్పు అండ్ ఇక్కడ అయితే సమ్మర్ చింత చిగురు అదంతా కూడా దొరుకుతూ ఉంటుంది కదా, చింత చిగురు కూడా తీసుకొచ్చారనమాట. సో చింత చిగురుకి కొంచెం పుల్లలు లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా కొంచెం ఏరి నీట్గా చెరిగి కవర్లో అయితే వేసి పెట్టాలి. యాక్చువల్లీ ఈరోజు చింత చిగురు కొబ్బరి వేసి పులుసు పెడదామని చెప్పేసి అనుకున్నాను. బట్ ఏంటంటే మా హస్బెండ్ ఇంక మటన్ పచ్చి జీడిపప్పు కర్రీ చేయమని చెప్పేసి అన్నారు. దాంతోపాటు ఇంకా నేను చేపల పులుసు కూడా పెడతానన్నమాట. సో ఇంకా అది. సో ఇంక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి ఈరోజు దోశ అనమాట. సో ఈరోజు మదర్స్ డే అని చెప్పేసి అన్నాను కదా, అందులో Sunday, every Sunday and Thursday ఏంటంటే మా మేడ్ ఇలా మార్నింగే వచ్చి ఇల్లు అదంతా కూడా క్లీన్ చేసి మాపింగ్ అదంతా కూడా పెడతా ఉంటుంది అనమాట. సో ఆల్రెడీ మా మేడ్ అయితే వచ్చేసింది. వచ్చేసి తను ఒక పక్కన ఇల్లు అదంతా కూడా తడి పెడుతూ ఉంటే నేను ఒక పక్కన దోశలు అవన్నీ కూడా వేసేస్తున్నాను. సో అత్తయ్య గారు అయితే వేరే వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. అంటే రోజు మార్నింగ్ మంచినీళ్ళు అవన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట, ట్యాప్స్లోనే వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా ఇంకా బాటిల్స్లో అవన్నీ కూడా ఫిల్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ నేనైతే ఇక్కడ అందరికీ బ్రేక్ఫాస్ట్ ఒకేసారి అయితే వేసేస్తున్నాను. ముందు మేము తినేసి నైన్కా కూడా పెట్టేస్తున్నాము. అండ్ ఇంకా అత్తయ్య గారికి మావయ్య గారు కొంచెం లేట్గా అయితే తింటారని చెప్పి ఇక్కడ నేను హాట్ బాక్స్లో అయితే ఇంకా వేసి పెట్టేస్తున్నాను అనమాట. సో ఈరోజు దోశ విత్ పల్లీ చట్నీ. సో ఎక్కువగా దోశల్లోకి పల్లీ చట్నీ, అలాగే నేను మన శనగపిండి బొంబే చట్నీ అంటూ ఉంటారు చూసారా, అదే ఎక్కువ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా నా దోశల ప్రిపరేషన్స్ అవన్నీ కూడా అయిపోయినాయి. అండ్ ఇక్కడ అత్తయ్య గారు అయితే చింత చిగురు అదంతా కూడా ఒలిసేసారు. అండ్ ఇక్కడ అయితే మదర్స్ డే కదా, ఆ రోజు నేను ఇంకా స్నానం అదంతా కూడా ఇంకా చేసేసానండి. సో మదర్స్ డే స్పెషల్ సందర్భంగా ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్కి మా చిన్న అత్తయ్య గారిని మా హస్బెండ్ ఇన్వైట్ చేశారనమాట. మా చిన్న మామయ్య గారు అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళారని చెప్పి ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో షేర్ చేశాను కదా, మా చిన్న అత్తయ్య గారితో మూవీకి వెళ్ళాను అని చెప్పి వ్లాగ్లో. సో ఇంకా ఆయన లేరు కాబట్టి చిన్న అత్తయ్య గారు ఒకళ్ళే కదా, అందులో సండే మదర్స్ డే అని చెప్పేసి ఆవిడని అయితే ఇన్వైట్ చేశాము. సో ఇంకా నైన్కాకు వచ్చిన శ్లోకాలు అవన్నీ కూడా మా చిన్న అత్తయ్య గారితో అయితే చెప్తూ ఉన్నది. అండ్ ఆ రోజు అయితే మటన్ పచ్చి జీడిపప్పు కర్రీ ప్రిపేర్ చేశాను, చేపల పులుసు, అలాగే చేపల ఫ్రై కూడా చేశాను అనమాట. ఆ రోజు స్పెషల్స్ అవి.
అండ్ బయట నుంచి మా హస్బెండ్ అయితే వేడివేడిగా బొబ్బట్లు అవన్నీ కూడా వేసి ఒక ప్లేస్ ఉందండి, అక్కడ నుంచి బొబ్బట్లు అండ్ నాన్ వెజ్ కిళ్ళి తింటే బాగుంటది కదా అని చెప్పి కిళ్ళి అవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇంకా భోజనం చేసేసి ఇంకా పడుకుని ఈవినింగ్ ఇప్పుడు 5, 5:30 ఆ టైం అయితే అవుతుంది. అప్పుడు మా హస్బెండ్ వాళ్ళ మదర్కి అలాగే వాళ్ళ పిన్నికి ఇద్దరికి ఇలాగా స్వీట్తో పాటు ఒక చిన్న గిఫ్ట్ లాగా తీసుకొచ్చారనమాట. గిఫ్ట్ ఏంటో అనేది చూపిస్తాను. సో ఈ స్వీట్స్ కూడా సురుచి నుంచి అయితే ఇంకా తీసుకొచ్చారండి. హల్వా అన్నమాట, చాలా బాగుంది టేస్ట్ అదంతా కూడా. సో ఈ సంవత్సరం మదర్స్ డేకి నేను మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే లేను, అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం కాబట్టి సింపుల్గా ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. అప్పుడైతే నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేసేసానండి. సో వాళ్ళ మమ్మీలు ఇద్దరికి ఇంకా స్వీట్స్ అవన్నీ కూడా తినిపించి గిఫ్ట్స్ అవన్నీ కూడా ఇచ్చారు. పనిలో పని ఇంక వాళ్ళ డాడీకి కూడా స్వీట్ అయితే తినిపించారనమాట మా హస్బెండ్.
Happy Mother's Day, Mummy.
Nice. ఇక్కడ చూపించు, ఇలా చూపించు. Nice.
Happy, happy Mother's Day, Mummy. Smile.
Teja Nainika.
Teja Nainika.
నువ్వు కూడా పెట్టు మమ్మీకి కిస్.
బాబాయ్.
కిస్ పెట్టు మమ్మీకి.
సో చూసారు కదా, నైనిక అయితే నా కోసం అలా పేపర్ మీద ఇలా హ్యాపీ మదర్స్ డే అని చెప్పి రాసి అయితే ఇచ్చిందండి గిఫ్ట్. కానీ నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇవేనమాట సిల్వర్ ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి కదా, అవి మా చిన్న అత్తయ్య గారికి ఒకటి, అలాగే మా అత్తయ్య గారికి ఒకటి, మా హస్బెండ్ అయితే గిఫ్ట్ లాగా చిన్నగా గుర్తుండడం కోసం ఇచ్చారు. అది రాముడిది, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఉండే ఫోటో ఫ్రేమ్స్ అన్నమాట. ఆ రోజు ఏంటంటే నా లైఫ్లో ఉండే మదర్స్, మెయిన్ మదర్స్ది కొన్ని ఫొటోస్ అవన్నీ కూడా గ్యాదర్ చేసి ఆ షార్ట్ అనేది అప్లోడ్ చేశాను. అండ్ ఇదైతే ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. చెప్పాను కదా, ఇంకా ఊరు వచ్చేటప్పటికల్లా ఇక్కడ నెట్వర్క్ అంత ప్రాపర్గా అయితే ఉండదు. వీడియోస్ అవన్నీ కూడా అక్కడక్కడ షూట్ చేశాను. సో ఆ షూట్ చేసినవన్నీ కూడా ఒకటే వీడియోలో అయితే షేర్ చేసేస్తున్నాను అనమాట. ఆ రోజు ఈవినింగ్ ఇక్కడ సడన్గా మమ్మీ వాళ్ళ ఊర్లో క్లైమేట్ అంతా కూడా చేంజ్ అయిపోయింది. భలే అనిపించిందండి. ఒక పక్క నల్లగా మబ్బులు కమ్మేసి అయితే ఉన్నాయి. ఇంకా మేడ మీద గాలేస్తుంది కదా అని చెప్పేసి ఎక్కాము. సో మమ్మీ అయితే ఇంట్లో లేదండి, డ్యూటీకి అయితే వెళ్ళింది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియలేని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. మమ్మీ అయితే ఆర్టీసీ ఎంప్లాయ్ అనమాట. సో ఆ రోజు అయితే డ్యూటీ ఉన్నది. సో ఇంకా నేను, మా హస్బెండ్, నైనిక ముగ్గురు మేడ మీదకి అయితే వచ్చి ఇక్కడ వెదర్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాము. చుట్టుపక్కల అయితే ఫుల్గా గ్రీనరీ అయితే ఉంటదన్నమాట.
అండ్ ఇక్కడ మేడ మీద నుంచి అయితే జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, మా పక్కింటి అంకుల్ వాళ్ళ డాగ్ అనమాట బన్నీ. సో మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉండిన రోజులు ఆ బన్నీతో అయితే నైనిక ఫుల్గా ఇంకా టైం పాస్ చేసి ఫుల్గా ఆడుకుంటూనే ఉన్నదన్నమాట. సో ఇంకా అలాగా కొంతసేపు మేడ మీద అయితే ఉన్నాము. ఈ వెదర్ అదంతా కూడా చూసేటప్పటికి చాలా పెద్దగా వర్షం పడుతుందనే అనిపిస్తూ ఉన్నది. అండ్ ఇంకా మా హస్బెండ్ కూడా పైకి వచ్చారని చెప్పేసి అన్నాను కదా, ట్యాంక్ లోపల వాటర్ ఎంత ఉన్నదో ఒకసారి చూడమని చెప్పేసి అన్నాను. దాన్ని బట్టి మోటార్ వేయాలి అనుకుంటే మోటార్ అదంతా కూడా వేసుకోవచ్చు అని చెప్పి. సడన్గా క్లైమేట్ అదంతా కూడా మారిపోయింది కదండి. ఇంకొకవేళ కరెంట్ ఏమన్నా తీసేస్తే మళ్ళీ వాటర్ అయిపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పి వాటర్ని చూడమంటే ఇంకా మా హస్బెండ్ అయితే చూస్తున్నారు. సో వింటున్నారు కదా, వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఆ వర్షం కూడా పెద్ద పెద్ద ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అన్నమాట. వెదర్ అదంతా కూడా సడన్ గా చల్లగా అయిపోయింది. ఇంకా తర్వాత రోజుల్లో ఇంకా ఎండ అదంతా కూడా ఎలా ఉంటుందో అన్నట్టు భయం వేస్తూ ఉన్నది. బట్ వర్షం దగ్గర దగ్గర ఒక గంట గంటన్నర సేపు అయితే పడిందండి. పవర్ కూడా ఏంటంటే ఉండి ఆఫ్ అయిపోయి ఉండి ఆఫ్ అయిపోయినట్టు అయితే ఫ్లక్చుయేషన్స్ అవుతూ ఉన్నది. ఇక్కడ నైన్కే అయితే అలా కబుర్లు చెప్తూ ఇంకా ఫోన్లో అయితే గేమ్స్ అవన్నీ కూడా ఆడుకుంటుంది.
హాయ్. వర్షం పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా పడుతుందో. నాకేమో వర్షంలో తడుస్తుంది.
గంట పడుతుంది.
అంటే 24 hours, 24 hours, 24 hours.
పెద్ద వర్షం, 7-8 జిల్లాల్లో వరుసగా Vijayawada వరకు. రాజమండ్రిలో ఆఫ్టర్నూన్ 3 తర్వాత.
అయితే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు వర్షంలో తడుస్తా. అయ్యో అవుట్ అయిపోయానే. అయినా సరే అవుట్ అయిపోతే కూడా మనము లాస్ట్ చేయొచ్చుగా.
సో చూస్తున్నారు కదండి, ఇందాక చూపించిన వర్షం అయితే జస్ట్ అప్పుడు స్టార్టింగ్ అయింది. ఇంకా అలా అలా కొంచెం టైం గడుస్తున్న కొద్దీ వర్షం తగ్గేటట్టు అయితే లేదు, అలా పెరుగుతూనే ఉన్నది. ఇంకా చాలా చల్లబడిపోయిందండి వెదర్ అదంతా కూడా. ఆ రోజు అయితే మమ్మీకి డ్యూటీ అయితే ఉన్నది. సో ఇంకా నేను, మా హస్బెండ్, నైనిక మేము ముగ్గురమే ఉన్నాం అనమాట. ఈ సంవత్సరం సమ్మర్ హాలిడేస్కి అక్క వాళ్ళ ఫ్యామిలీ రాలేదు, పిన్ని వాళ్ళ ఫ్యామిలీ కూడా రాలేదు, జస్ట్ మా ఫ్యామిలీయే వచ్చామన్నమాట. ఇంక మా హస్బెండ్ కూడా ఒక 3-4 డేస్ అయితే ఉండి ఆ తర్వాత రాజమండ్రి అయితే వెళ్ళిపోయారండి.
నేను దగ్గర దగ్గర ఒక 2 వీక్స్ అయితే ఉన్నాను మమ్మీ వాళ్ళ ఊర్లో. ఆ 2 వీక్స్లో మమ్మీ డ్యూటీ ఎలా ఉంటుందంటే, ఒక రోజు డ్యూటీ ఉన్నదంటే తర్వాత రోజు లీవ్ ఉంటుందన్నమాట. ఒక రోజు డ్యూటీ ఉన్నదంటే మళ్ళీ తర్వాత రోజు లీవ్ అయితే ఉంటుంది. ఆల్టర్నేట్ డేస్లో అయితే డ్యూటీస్ అయితే ఉంటాయి. సో ఇంకా చెప్పాను కదా, పెద్దగా వీడియోస్ అవన్నీ కూడా మమ్మీ వాళ్ళ ఊర్లో ఉండేటప్పుడు ఏమీ షూట్ చేయలేదండి. అక్కడక్కడ షూట్ చేసినవి అయితే నేను మీతో అయితే షేర్ చేసుకుంటా అంతా కూడా ఈ వ్లాగ్లోనే షేర్ చేస్తూ ఉన్నాను. సో ఎంత పెద్ద వర్షం పడుతుందో చూస్తున్నారు కదా, మొత్తం డ్రైనేజ్ అవన్నీ కూడా ఫుల్గా ఇంకా వాటర్తో అయితే నిండిపోయినాయి. మా చిన్నప్పుడు ఈ రోడ్డు అదంతా కూడా మట్టి రోడ్డు అయితే ఉండేదండి. దగ్గర దగ్గర నేను 8th 7th ఆ టైంలో ఉండేటప్పుడు ఇలా సిమెంట్ రోడ్ అదంతా కూడా ఇంకా చేయడం జరిగింది.
తాడపాలెం.
తాడపాలెం. అబ్బో, తాడపాలెం గుర్తుందేంటి?
తెలీదు.
Okay. ABCDEFGHIJ ABCDEFGHIJ J.
start అంటే start. stop. నే.
Johnny.
Johnny Johnny నేను.
Johnny.
Okay, Johnny Johnny yes papa.
నువ్వు ఆపమ్మా తల్లి.
ఇప్పుడు థింగ్ కాదు ఫస్ట్.
టింగ.
ఇదేం సెకండ్ ఏంటబ్బా?
టింగే.
ప్లేస్.
ప్లేస్.
అలా.
Jamshedpur.
Thing.
Jog.
Yes.
Animal.
Animal jackal. Jackal.
మా నాయనకే తెలీదు.
తోడేలు.
ఇంకా బదవా గేస్ వారు అది
అదే.
లయన్.
అది కూడా సేవే.
సేమే. డాగ్. బాబా.
బౌ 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 ఏబా.
క్యాట్.
ఇప్పుడు నేనే
Next sound Naini, next.
నువ్వు కదలకు.
ఇప్పుడు యాక్షన్ చేస్తా. యానిమల్స్ మీరు చెప్పండి, నేను యాక్షన్ చేస్తా.
ఏ యానిమల్ చెప్పను?
Fox.
Cow. Cow.
కవ్వా.
అంబా. యాక్షన్ అన్నది.
యాక్షన్.
యాక్షన్. యాక్షన్ ఎలా చేస్తావు?
ఆ రోజు లంచ్కి అయితే దొండకాయ ఫ్రై, ఆలు కర్రీ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. దొండకాయలు అవన్నీ కూడా నాకు కట్ చేయాలంటే ఎక్కువ టైం పడుతుంది కదా, నాకు నెక్ పెయిన్ అదంతా కూడా వస్తుందండి. అందు గురించి అని చెప్పి మమ్మీని అయితే కట్ చేయమన్నాను. మమ్మీ వాళ్ళకి ఏంటంటే ఇలా కత్తి పెట్టే అలవాటు అనమాట. కొంచెం కొంచెం అయితే చాక్తో కట్ చేసేస్తుంది, కానీ ఎక్కువ టైం పట్టేవి అయితే ఇలాగా కత్తిపీటతోనే కట్ చేస్తూ ఉంటుంది. ఒక పక్కన అయితే ఇంక 9 కని రెడీ చేసేసాను.
తగ్గించేయి, తర్వాత చూసుకునేది.
ఇది పాస్తాను.
అది వదిలే.
పెట్టే 4 4.
అన్ని పెద్దవే ఉన్నాయి.
పెద్దవైన పర్లే, పెట్టే ఈక్వల్గా పెట్టు. కింద
ఈక్వల్ ఎట్లా అవుతుంది?
కిందది
కిందది, కిందవన్నీ ఈక్వల్గా పెట్టు.
ఇగో ఇగో ఇలా పట్టుకుని ఇగో ఇలా ఇలా.
పైన పెద్దదైన పర్లేదు.
అమ్మమ్మ అది నువ్వు చెప్పినట్టే చేస్తుంది, అది కాదు మేము అన్నది. పక్క పక్కన పెట్టుకుని ఈక్వల్ పెట్టుకుంటుంది.
ఇంకా రోజు మార్నింగే వీధిలోకి ఏంటంటే కొన్ని వెజిటేబుల్స్ అవన్నీ కూడా వస్తూ ఉంటాయండి. అండ్ దాంతోపాటు ఫ్రెష్గా ఇలాగా లీఫీ వెజిటేబుల్స్ అవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. ఇంకా మార్నింగ్ ఇక్కడ తోటకూర అదంతా కూడా వస్తే మమ్మీ తోటకూర అదంతా కూడా తీసుకుంది. అలాగో దొండకాయలు అవన్నీ కూడా కట్ చేసేసింది కదా, ఇంకా పనిలో పని తోటకూర అదంతా కూడా కట్ చేసేసి న్యూస్ పేపర్లో పెట్టుకుంటే ఇంకా తర్వాత ఎప్పుడన్నా సరే వండుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా ఆ తోటకూర అదంతా కూడా కట్ చేసేస్తూ ఉన్నది. ఇంకా ఈరోజు హెడ్ బాత్ అదంతా కూడా చేశానండి. నయనకాకు ఆయిల్ అదంతా కూడా అప్లై చేశాను. చూస్తున్నారు కదా, బయట అయితే కొంచెం వేడిగానే ఉన్నది. ఇంకా మ్యాక్సిమం ఊర్లో వచ్చామనుకోండి ఎక్కువగా ఏసీ రూమ్లోనే ఉండిపోతూ ఉంటాం అనమాట. ఇంకా వంట అదంతా కూడా చేసేటప్పుడు అయితే ఇంకా కిచెన్లోకి వెళ్తూ ఉంటాం, కానీ మిగతా టైం అంతా కూడా ఎక్కువగా ఏసీ రూమ్లోనే ఉంటూ ఉంటాము. సో హెయిర్ ఇంకా ఆరాలి, సో ఇంకా అందు గురించి అని చెప్పి అలా హెయిర్ లీవ్ చేసుకుని అయితే ఉన్నాను.
కాఫీలో ఉంది కానీ కాఫీ కాదు. ఏంటది?
సపోటా జ్యూస్.
అదేంటి చిన్నది ఏదో ఉంది? అవునా?
చల్ల చల్లగా సపోటా జ్యూస్ ఇప్పుడే అయింది. వంట కంప్లీట్ అయింది. వచ్చి ఏసీ రూమ్లోకి వచ్చి తాగుతున్నాం. మమ్మీ ఏమో గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసేసి అవన్నీ కూడా సర్దేస్తుంది. వంట కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకొక 15-20 మినిట్స్లో తినేయచ్చు. ఈలోగా మధ్య గ్యాప్లో సపోటా జ్యూస్.
12 అవుతుంది. నైనిక
టైం. నయనిక పక్కింటి ఆంటీ ఇంటికి వెళ్ళి అక్కడ పక్కింటి ఆంటీకి హెల్ప్ చేస్తుంది కబుర్లు చెప్పడంలో, వంట చేయడంలోని వాటిల్లో కాదు, కబుర్లు చెప్పడంలో హెల్ప్ చేస్తుంది.
ఆంటీ గారికి టైం పాస్, నైనికాకి టైం పాస్ తెలియాలి.
మెయిన్ నైన్కా టైం పాస్ అది
బాగుందా? బాగా చేశాడా?
బాగా చేశాడు. మమ్మీది కర్బూజా జ్యూసు మమ్మీ తాగేసింది.
నైని
మమ్మీకి ఇష్టం కర్బూజా జ్యూసు, అందుకని మరీ తెచ్చారు.
అందుకని గుర్తుపెట్టుకొని అది తెచ్చాను.
మీరేం తాగారు?
నైనిక నేను డ్రాగన్ ఫ్రూట్ అదే అడిగింది. నీకు సపోటా బాక్స్లోంచి ఫ్రెష్గా తీసాడు.
ఈరోజు కర్రీస్ ఆలుగడ్డ ఫ్రై, ఆలుగడ్డ కర్రీ అండ్ దొండకాయ ఫ్రై, టొమాటో రసం అదనమాట ఈరోజు. కుక్కర్ కూడా ఇప్పుడే ఆఫ్ చేస్తాం, కంప్లీట్ అయిపోయింది వంట. కొంచెంసేపట్లో తినాలి. బాయ్.
బొంబాయికి రాను రాను బొంబాయికి రాను రాను బొంబాయికి రాను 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 బొంబాయికి రాను. అన్న అన్నన్న పార్టీ అన్నన్న పేపే హో అమ్మన్న భాజీ అమ్మన్న కేకే హో అమ్మన్న పాషియే అమ్మాయి కుకు అమ్మన్న భాషియే దు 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 టక్ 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 టు డై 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 I the here షుర షుర షురు హాయ్ హిరే
సో ఇదైతే ఇంకొక రోజు ఈవినింగ్ అన్నమాట. నాకు ఈవినింగ్ అయ్యే టైంకి మేడ మీదకి అయితే వెళ్ళి పక్కింటి ఆంటీ వాళ్ళకి సన్నజాజుల చెట్టు అయితే ఉంటుందన్నమాట. ఎవ్రీడే ఇంకా 5:30 ఆ టైంకి, 6 ఆ టైంకి ఇంకా వెలుతురుగానే ఉంటుంది కదా. సో ఇంకా అక్కడికైతే వెళ్ళి ఇలాగ సన్నజాజి మొగ్గలు అవన్నీ కూడా కోసేదాన్ని అనమాట. సో ఇంకా నేను మమ్మీ వాళ్ళ ఊర్లో ఎన్ని రోజులు అయితే ఉన్నానో అన్ని రోజులు కూడా సన్నజాజి మొగ్గలు అవన్నీ కూడా నేనే తీసుకుని చక్కగా మాలదంతా కూడా కట్టి నయనక తల్లోని అలాగే నా తల్లో కొంచెం అలాగే పక్కింటి ఆంటీ కూడా కొంచెం అయితే ఇచ్చేదాన్ని అనమాట. ఆంటీ కూడా నేను ఉన్న నాళ్ళు నన్నే కోసుకోమని అన్నారనమాట. సో ఇంక ఇదైతే మమ్మీ డ్యూటీ నుంచి వస్తూ వస్తూ ఇంకా పనసకాయ తీసుకొచ్చిందండి. సో ఇదంతా కూడా మమ్మీ అయితే తీసుకురాలేదు కదా, ఇంక మా హస్బెండ్కి ఫోన్ చేసేటప్పటికల్లా ఇంకా మా హస్బెండ్ నయనిక ఇద్దరు బండి మీద అయితే వెళ్ళి ఇంకా మా మమ్మీ తీస్తే తీసుకొచ్చారనమాట. సో పనసపండు అదంతా ఇంకా పచ్చిగా అయితే ఉన్నదండి. అండ్ అది ఒక 3-4 డేస్లో ముగ్గిన తర్వాత కట్ చేయాలి. అండ్ దాంతోపాటు లెమన్స్ అవన్నీ కూడా ఉన్నాయి బ్యాగ్లో. అండ్ ములక్కాళ్ళు అనమాట. సో ములక్కాళ్ళు కూడా బాగున్నాయి, ఇవి చిన్న చిన్నగా కట్ చేసి అయితే పెట్టేయాలి. అండ్ దాంతోపాటు మామిడికాయలు కూడా కొన్ని అయితే ఉన్నాయన్నమాట. కొన్ని బెండకాయలు అవన్నీ కూడా ఇంకా కొన అయితే ఇంకా బ్యాగ్లో అయితే పెట్టి అయితే పంపించింది. అండ్ దాంతోపాటు ఇప్పుడు సమ్మర్ స్పెషల్ పచ్చి జీడిపప్పు అయితే ఉంటుంది కదండి, ఆ పిక్కలు అవన్నీ కూడా కొన్నదనమాట. ఇవన్నీ మమ్మీ డ్యూటీకి వెళ్తున్నప్పుడు దారి మధ్యలో చిన్న చిన్న ఊర్లలో సంతలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదండి. ఆ సంతల్లో బస్సు అవన్నీ కూడా కొంచెం స్లోగా వెళ్తది కదా, ఆ టైంలో వెజిటేబుల్స్ అవన్నీ కూడా తీసుకున్నవి ఇవి.
మిరపకాయ మంగీలాల్.
పెద్ద మిరపకాయ బజ్జీ, ఇది చిన్న మిరపకాయ బజ్జీ.
ఇది
ఇది కారం ఉంది, ఇది వితౌట్ కారం. ఇది అరటికాయ బజ్జీ.
చిన్నవి. మంగీలాల్ ఫేమస్.
వేడి వేడి బజ్జీ, చల్లని బజ్జీ.
ఉల్లిపాయ ఎప్పుడు చల్లగా ఉండాలి.
ఓకే, బాగుందా?
చిన్నత్తయ్య గారికి ఇలా ఇష్టం, వేడి వేడిగా.
కారంగా ఇష్టం.
ఇంత పెద్దవంటే మరి మిర్చి బజ్జీ కొంచెం పెద్ద సైజువే వస్తాయి, కారం ఉండవు.
బెంగళూరు మిరపకాయలాగా
సూపర్ ఉంది.
పిల్లలు కూడా తినేయచ్చు అది. Okay bye.
Nice.
ఇంకా అన్నం తినద్దు.
బాయ్. అమ్మో తినకపోతే మా మమ్మీ చంపేస్తుంది ఇప్పుడు అన్నం తినకపోతే.
బాయ్.
కొంచెం లేట్గా తింటాం అన్నం అది. బాయ్.
సో ఇంకా భోజనం అదంతా కూడా చేసేసిన తర్వాత మా ఎదురింటి ఆంటీ ఏంటంటే నయనికాతోని ఇలా ఆకు గోరింటాకు రుబ్బి ఇలాగా పంపించారనమాట. ఇంకా భోజనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నయనికాకి అయితే రెండు చేతులకి గోరింటాకు అయితే పెట్టేశానండి. అండ్ దాని తర్వాత నేను ఒక చేతికి పెట్టుకున్నాను, కొంచెం గోరింటాకు మిగిలిందని చెప్పి మమ్మీని కూడా ఒక చేతికి అయితే పెట్టుకోమని చెప్పేసి అన్నాను అనమాట. నా కోన్ కన్నా ఈ ఆకు గోరింటాకు అయితే చాలా చాలా ఇష్టమండి. ఇంకా మమ్మీ ఉన్నది, నేనున్నాను, అలాగే నా కూతురు, 3 జనరేషన్స్ ఉన్నాం కదా అని చెప్పి గుర్తుగా ఉండడం కోసం ఒక చిన్న షార్ట్ వీడియో అయితే రికార్డ్ చేసుకున్నాను. అదైతే అప్పటికప్పుడు అప్లోడ్ అయితే చేసేసానండి. సో లాంగ్ వీడియోస్ అవన్నీ కూడా షూట్ చేయాలంటే నెట్వర్క్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి పెద్దగా నేను అక్కడ వీడియోస్ అవన్నీ కూడా ఎక్కువ షూట్ చేయలేకపోయాను. సో గోరింటాకు మటుకు చాలా బాగా పండిందండి. ఇంకా తర్వాత అయితే చెప్పాను కదా, ఉన్ననాళ్ళు ఇంకా ఈవినింగ్ టైంలో మేడ ఎక్కి మేడ మీద సన్నజాజులు అవన్నీ కూడా కోసుకుని పెట్టుకునేదాన్ని అని చెప్పి ఆ రోజు కూడా ఈవినింగ్ చక్కగా పూలు కోయడానికి అని చెప్పి పైకి వెళ్ళి అప్పుడు ఇంకా ఇన్స్టాగ్రామ్లోని షార్ట్స్లోని ఒక శుభం మూవీలోది సమంత గారిది ట్రెండింగ్ ఒక మ్యూజిక్ ఉంటే ఆ మ్యూజిక్కి నేను కొంచెం అలాగా నేర్పాను అనమాట స్టెప్స్ అవన్నీ కూడా. సో అదంతా కూడా నేను మీకు షార్ట్స్లో అయితే అప్లోడ్ చేసేసానండి. సో మమ్మీ కూడా ఉన్నది, నేను డ్యాన్స్ వేస్తూ ఉంటే నవ్వుకుంటూ ఉన్నదనమాట. ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ ఉంటారు కదా చూస్తారేమో అని చెప్పి మమ్మీ అయితే అలా నవ్వుకుంటూ ఉన్నది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మమ్మీ వాళ్ళ ఇంట్లోనేనండి, ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ అనమాట. నైనిక ఇంకా అప్పుడప్పుడే మెట్లు ఎక్కడం దిగడం నేర్చుకుంటూ ఉన్నది. ఈ క్లిప్పింగ్ అదంతా కూడా మా హస్బెండ్ ఫోన్లో ఉంటే అదైతే నాకు షేర్ చేశారు, అదే నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఎంత జాగ్రత్తగా మెట్లు ఎక్కుతుందో దిగుతున్నదో. ఇంకా కమింగ్ టు రాజమండ్రి వ్లాగ్ అనమాట. సో ఇంకా చెప్పాను కదా, ఒక 3-4 డేస్ నర్సీపట్నం మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నారు మా హస్బెండ్. ఆ తర్వాత రాజమండ్రి అయితే వెళ్ళిపోయారండి. ఆ రోజు మార్నింగ్ క్లైమేట్ అదంతా కూడా కొంచెం వింతగా విచిత్రంగా అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, కింద లేయర్ అంతా కూడా బ్రైట్గా ఉన్నది, ఆ పైన అంతా కూడా నల్లగా మబ్బులు అవన్నీ కూడా కమ్మేసి అయితే ఉన్నాయి. సో బాగుంది కదా, నాకు చూపిద్దాం అని చెప్పి వీడియో అదంతా కూడా షేర్ చేశారు. నాకు కూడా చూసిన వెంటనే అబ్బా భలే ఉన్నది అన్నట్టు అనిపించింది అనమాట. ఒక పక్కన ఏంటంటే గోదావరి కూడా నల్లగా మబ్బులు కమ్మేసినాయి కదా, చాలా డిఫరెంట్గా అయితే అనిపించింది అనమాట. సో అత్తయ్య గారు వాళ్ళ ఇల్లు కూడా గోదావరి ఒడ్డు పక్కనే ఉంటుందండి. అసలు ఆ గోదావరిని చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇక్కడితో అయితే ఇంకా సమ్మర్ వెకేషన్కి వెళ్ళి వచ్చిన వీడియోస్ అవన్నీ కూడా షేర్ చేసేసాను. సో అదనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇటు రాజమండ్రిలో తీసిన వీడియో, అలాగే మమ్మీ వాళ్ళ ఊరు నర్సీపట్నంలో తీసిన వీడియోస్ అవన్నీ కూడా కలిపి ఒకటే వీడియోలో అయితే షేర్ చేసేస్తున్నాను. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా వ్యూ చేస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. ఇంకా దీని తర్వాత నుంచి హైదరాబాద్ వ్లాగ్స్ అవన్నీ కూడా షేర్ చేస్తానండి. నచ్చితే మటుకు లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.